అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, అంటే ముఖ్యంగా పిల్లలను బడికి పంపుతున్నటువంటి తల్లులందరికీ కూడా Ammavodi అనే పథకం ద్వారా మనకు గత ప్రభుత్వం 15,000 రూపాయలనైతే ఇచ్చేది సంవత్సరానికి, కేవలం ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క Ammavodi స్థానంలో talliki vndanam అనే పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి కూడా 15,000 రూపాయలు చొప్పున, అంటే గత ప్రభుత్వంలో ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు. ఇక్కడ మన కొత్త ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయలు చొప్పున, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు, నలుగురు పిల్లలు ఉంటే 50,000 రూపాయలను కూడా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ఈ Ammavodi పథకానికి సంబంధించి మనకు ఈ విద్యా సంవత్సరం నుంచే తల్లుల యొక్క ఖాతాల్లోకి ఒక్కొక్క తల్లికి కూడా డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. దీనికి సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇక ఇందులో మనకు ఇక్కడ ఒక లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో ఉన్న స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి పిల్లలకు మాత్రమే ఈ talliki vndanam అంటే Ammavodi పథకానికి సంబంధించిన నిధులు విడుదలవుతాయని ప్రభుత్వం అయితే సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఏ ప్రభుత్వం ఏం చెప్పింది, ఈ యొక్క talliki vndanam Ammavodi పథకానికి సంబంధించి ఏ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది, ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు, ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తారా ఇవ్వరా, ప్రభుత్వ స్కూళ్ళకు మాత్రమే ఇస్తారా, ప్రైవేట్ స్కూళ్ళకి ఇవ్వరా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది 1 లేదా 2 నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. 1 లేదా 2 నిమిషాల వీడియోలో ఏముండదు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోని అయితే లైక్ చేయాలి. వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంటే ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయాల్సి ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి వివరాలను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇటీవల జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో అయినా కీలక ప్రకటన అయితే చేసి ఈ యొక్క Ammavodi పథకానికి సంబంధించి దాదాపు 6,500 కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది పిల్లలు చదువుతున్నారనే ఇన్ఫర్మేషన్ అయితే ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే సేకరిస్తూ ఉంది. ఇక మన ఏపీలో అసలు ఇంతకీ ఎన్ని స్కూళ్ళు ఉన్నాయనే సమాచారాన్ని ప్రభుత్వం అయితే ముందుగా సేకరిస్తుందన్నమాట. ఇక కొన్ని స్కూళ్లకు ఇక్కడ ఈ Ammavodi వర్తించదని కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. అది ఎటువంటి స్కూళ్లకు వర్తించదు అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరూ కూడా ఎవరైతే పిల్లలను 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపుతున్నారో వారందరికీ కూడా వారింట్లో ఎంతమందిని పంపనీయండి, అంటే ఒక పిల్లాన్ని పంపినా, ఇద్దరు పిల్లల్ని పంపినా, ముగ్గురు పిల్లల్ని పంపినా, నలుగురు పిల్లల్ని పంపినా, 5 మంది పిల్లల్ని పంపినా కూడా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయలు చొప్పున వారి యొక్క తల్లి ఖాతాలోకి ఈ డబ్బులు జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఇటీవల ఏంటంటే మనకు కొన్ని రోజుల క్రితం ఏంటంటే మనకు ఈ talliki vndanam ద్వారా కేవలం ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటువంటి పిల్లలకు మాత్రమే ఈ talliki vndanam పథకం వర్తిస్తుంది, ప్రైవేటు స్కూళ్ళలో చదివే పిల్లలకు వర్తించదని చెప్పడం అయితే జరిగిందనమాట. కానీ దీన్ని కొట్టిపారేస్తూ మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ఈ విషయాన్ని స్పష్టం చేశారు. అంటే ఇదంతా కూడా బోగస్సు, ఏ స్కూల్లో చదువుతున్నా కూడా మేము ఈ talliki vndanam Ammavodi పథకాన్ని వర్తింపజేస్తాం, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి తల్లికి కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు, అంటే దీంట్లో కూడా ఏంటంటే ఒక్క పిల్లాడికి మాత్రమే ఇస్తారంట అని కూడా ఒక సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే హల్చల్ చేసింది. ఇదంతా కూడా ఫేకు, ఇదంతా కూడా అబద్ధం. ఎంతమంది పిల్లలున్నా ఇస్తాము, అలాగే ఏ స్కూల్లో చదువుతున్నా కూడా మనకు ఇస్తామని ప్రభుత్వం అయితే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే గతంలో కూడా మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ యొక్క విద్యా సంవత్సరం అనేది మొదలైంది. ఇక విద్యా సంవత్సరం అనేది మొదలయ్యి ముగిసే సమయానికి వస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో ఈ విద్యా సంవత్సరం నుంచే కూడా ఈ యొక్క talliki vndanam అంటే Ammavodi పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కానీ దీనికి సంబంధించి మొన్న జరిగినటువంటి కేబినెట్, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ నెల 22 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఇక ఈ నేపథ్యంలోనే అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో ఈ యొక్క talliki vndanam పథకానికి సంబంధించి 6,500 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇక రేపు అత్యవసర కేబినెట్ మీటింగ్ ఉంటుంది. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో ఈ talliki vndanam పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రేపు జరిగేటువంటి అత్యవసర కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ talliki vndanam అంటే Ammavodi పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు డేట్ ఫిక్స్ చేస్తారని, ఈ డేటు ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపుతున్నారో 1వ తరగతి నుంచి 12వ తరగతి అంటే +2 ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే పంపుతున్నారో వారందరికీ కూడా యొక్క నిధులు అయితే విడుదలవుతాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి తల్లులు భయపడాల్సిన పని అయితే లేదు. ఈ విద్యా సంవత్సరం నుంచి యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా, ఎందుకంటే ఈ ఆర్థిక సంవత్సరం మార్చి వరకు ఉంటుంది. మనకు అప్పటి వరకు కూడా స్కూళ్ళు నడుస్తూనే ఉంటాయన్నమాట. కాబట్టి ఏప్రిల్ మే వరకు స్కూళ్ళు ఉంటాయి కాబట్టి మనకు అంటే ఏప్రిల్ వరకు స్కూళ్ళు ఉంటాయి కాబట్టి మళ్ళీ సెలవులు ఉంటాయి కాబట్టి ఆలోపు ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. ఇక త్వరలోనే దీనికి సంబంధించి అంటే రేపు జరిగేటువంటి అత్యవసర కేబినెట్ మీటింగ్లో ఈ బిల్లులన్నిటికీ కూడా ఆమోదం తెలుపుతారు కాబట్టి మనకు ఫైనల్ డేట్ అనేది రావడం జరుగుతుంది. ఆ డేటు ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ఈ Ammavodi talliki vndanam పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు ఈ విధంగా అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని స్కూళ్లకు ఈ యొక్క Ammavodi పథకం వర్తించదని కూడా అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇప్పటికే మనకు విద్యాశాఖ వెబ్సైట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఆ స్కూళ్ళ వివరాలన్నీ కూడా ఆన్లైన్లో ఉంచాలని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కొన్ని స్కూళ్ళు ప్రభుత్వ గుర్తింపు లేకపోయినా కూడా స్కూళ్ళు నడిపి విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నాయని కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళడంతో ఈ నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. అంటే గుర్తింపు లేని పాఠశాలలకు ఈ talliki vndanam అనేది వర్తించదు. కాబట్టి అన్ని ప్రైవేటు స్కూళ్ళ వివరాలను కూడా విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచాలని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక విద్యాశాఖ అంటే విద్యా శాఖలో కూడా కీలక మార్పులు తీసుకొస్తున్నట్లు కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. స్కూళ్లను విభజిస్తూ కూడా ఆయన విభజించాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఈ విద్యాశాఖ చర్చలో భాగంగా అసెంబ్లీలో ఈ విధంగా స్కూళ్లలో సమూల మార్పులు తీసుకొచ్చి విద్యార్థుల ఉన్నతికి పాటుపడాలని, అక్షరాంధ్ర ప్రదేశ్గా మార్చాలని కూడా మన రాష్ట్రాన్ని నిర్ణయం తీసుకున్నట్లు కూడా మన నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు విద్యాశాఖ మంత్రి గారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఈ talliki vndanam పథకం ద్వారా నిధులైతే విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉంటారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీ యొక్క ration card, Aadhaar card, bank account, Aadhaar update history, phone number ఇవన్నీ కూడా మీ పిల్లలు చదువుతున్నటువంటి స్కూల్లో వివరాలను కూడా మీరు రెడీగా ఉంచుకోండి. మీకు ఈ talliki vndanam ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.